prajatelanganatv న్యూస్కి స్వాగతం. బీడీ కార్మికులకు భరోసా సమ్మేళనం కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు పాల్గొన్నారు. నిజామాబాద్ పట్టణంలో ప్రగతి నగర్ మున్నూరు కాపు సంఘ భవనంలో బీడీ కార్మికులకు కాంగ్రెస్ పార్టీ భరోసా సమ్మేళనంలో పాల్గొన్న నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు, ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ గారు, ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ గారు, నిజామాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మోహన్ రెడ్డి గారు, గడుగు గంగాధర్ గారు, కేశ వేణు గారు, కరుణాకర్ గారు, వివిధ హోదాలో ఉన్న నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. జీవన్ రెడ్డి గారు సభలో మాట్లాడుతూ బీడీ పరిశ్రమలపై వేల కోట్ల ఆదాయాన్ని సమకూర్చుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. బీడీ కార్మికుల కుటుంబాలకు ఎందుకు సహాయం చేయడం లేదు? విద్య అనేది ప్రధానం. బీడీ పరిశ్రమపై ఆధారపడ్డ ఆడబిడ్డ పిల్లలకు విద్య, వైద్య సదుపాయాలు సమకూర్చాలని తెలియజేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం చేసినా చేయకపోయినా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. రేపు బీడీ కార్మికులకు అండగా నిలిచే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని తెలియజేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి నన్ను గెలిపించండి, మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను అని అన్నారు నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు.
230 రూపాయలు కదమ్మా. ఈ 230 రూపాయలు కనీస వేతనం 1000 బీడీలకు ఏదైతుందో 300 కానీ 400 చేయాలమ్మా. 300 నుండి 400 మంది చేయాలి. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళిక పేర్కొన్న మేము ఉపాధి హామీ పథకానికి వచ్చేటువంటి ఒక వ్యవసాయ కూలీలకు రోజుకు 400 రూపాయలు వేతనం కల్పించాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్నారు. అంటే బీడీ చేసే ఆడబిడ్డకు కూడా 1000 బీడీ చేస్తే కనీసం 300 నుండి 400 రూపాయలు మన కూలీ లభిస్తే అందులో ప్రావిడెంట్ ఫండ్ కట్ అవుతుంది. ఆ ప్రావిడెంట్ ఫండ్ కట్ కాగా ఏం చేస్తుందో మనలో 300-350 రూపాయలు మన చేతికి వస్తుంది. నెలలో 10,000 రూపాయలు గిట్టుబాటు అయితే పూర్తి స్థాయి లోపల సంసారం గడుస్తుంది. నిజమా అబద్ధమా? మనకు వైద్య సదుపాయం, ఈఎస్ఐ ఆసుపత్రి విస్తరణ లేదు. అయితే నిజామాబాద్ జిల్లా కేంద్రం ఇది. బీడీ పరిశ్రమల ఆయు పట్టు నిజామాబాద్. ఏ విధంగా బీడీ పరిశ్రమ ప్రధానం ఉత్తర తెలంగాణ ప్రాంతం భావిస్తామో అటువంటి ఉత్తర తెలంగాణ ప్రాంతం బీడీ పరిశ్రమల ఆయు పట్టు నిజామాబాద్ జిల్లా కేంద్రం అంటున్నాను. అటు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఈఎస్ఐ ఆసుపత్రి మనకు వైద్య సదుపాయాల కల్పన ఏదైతుందో కేవలం నామమాత్రంగా మాత్రం మిగిలిపోయిందమ్మా. ఈఎస్ఐ ఆసుపత్రి బలోపేతం చేయాల్సిన ఆవశ్యకత ఉన్నది.
ఇవాళ మనం ఏదైతుందో ప్రసూతికి ఇలా ఆరంభమైతుంది. ఆడబిడ్డ ప్రసూతికి ఇలా ఆరంభమవుతావా? ప్రసూతి కొరకు ఏదైతుందో ప్రత్యేకంగా డెలివరీ కొరకు ప్రావిడెంట్ ఫండ్ శాఖ ద్వారా మనం కనీసం 1,00,000 రూపాయలు కల్పింప చేయాలి. ఏ ఆడబిడ్డ ప్రసూతి అయినా డెలివరీ బీడీ చేసే ఆడబిడ్డ ప్రావిడెంట్ ఫండ్ శాఖ నమోదు చేయబడినట్టయితే కనీసం 1,00,000 రూపాయలు ఆర్థిక సాయం చేయబడాలి. ఆడబిడ్డ ప్రసూతి కాన్పైగా పిల్లలు సాధారణ కదా తల్లి, కాన్పు కాగానే సరిపోదు కదా, కాన్పై తెల్లారి పిల్లలు సాధాలి, పిల్లలు సాధారణ వాళ్ళ పోషణ కావాలి, వాళ్ళ ఆరోగ్యం ప్రధానమని చెప్పంటున్నా. ఇవన్నీ చూడాలని చెప్పాడు కదా, మనకు ఆర్థిక సహకారం కావాలి కదా. బీడీ పరిశ్రమ మీద వాళ్ళు ఏదైతుందో వేల కోట్ల ఆదాయాన్ని సమకూర్చుకుంటుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఆడబిడ్డలకు ఎందుకు సహాయం చేయకూడదని చెప్పండి నేను. అట్లే వాళ్ళ చదువు విద్య, వాళ్ళ చదువు విద్య అనేది ప్రధాన తల్లి అంటున్నా. బీడీ పరిశ్రమపై ఆధారపడ్డ ఆడబిడ్డల పిల్లల వరకు ఏదైతుందో ఇలా రాష్ట్ర ప్రభుత్వం గురుకుల ఆశ్రమ పాఠశాల ఉంటాయి, రెసిడెన్షియల్ స్కూల్స్. రెసిడెన్షియల్ స్కూల్స్ ఏదైతుందో ఒక 5% చేరిక మా బీడీ కార్మికుల పిల్లలకు రిజర్వేషన్ చేయాలి. గురుకుల ఆశ్రమ పాఠశాలల్లో చేరిక అడ్మిషన్ ప్రక్రియ ఒక 5 నుండి 10% ఏదైతుందో మన బీడీ కార్మికుల పిల్లలకు రిజర్వ్ చేయాలని చెప్పంటున్నాం.